జరిగిన సంఘటనలు నేను వీడియోలో చెప్పిన, ఇంతమంది చచ్చిపోయినారు, కువైట్ గవర్నమెంట్ చెప్తాను అది ఇటు చేయాలంటాను అది అని చెప్పి చెప్పిన. ఇప్పుడు ఏంటంటే వార్త, వాళ్ళు చేసిన తప్పులకి పూర్తిగా ప్రవాసుల మీద పడింది అనమాట. పూర్తిగా ప్రవాసుల మీద పడింది. ఆ తప్పు ప్రవాసుల మీద పడింది అంటే ఇతర దేశం నుంచి వచ్చి ఇక్కడ చేస్తాను కదా, భయము భక్తి ఆలోచన లేకుండా చేస్తాను కాబట్టి ప్రవాసుల మీద పడింది ఆ ఆలోచన. ఇప్పుడు ఏంటంటే ప్రతి బండి ఇండియన్స్ అంటే ట్యాక్సీ కానీ, అంటే ట్యాక్సీ అని రాసి ఉండేది కాదు, కంపెనీ ట్యాక్సీలు కాదు, సాధారణంగా ఆ ట్యాక్సీలు ఉంటాయి కదా, సాధారణమైన ట్యాక్సీలు ఉంటాయి కదా, ఆ ట్యాక్సీల మీద ముఖమ్మడికి దాడి చేస్తాను. అంటే కొట్టడం లే, చెక్ చేస్తాను అనమాట, తనిఖీలు చేస్తారనమాట. ప్రతి బండిని ఆపి ఒకే నెంబరు రోడ్లోని కాదు, కువైట్లో ఎన్ని నెంబర్ల రోడ్లు ఉన్నాయో అన్ని నెంబర్ రోడ్లు, లాస్ట్కి పల్లెటూరు ఎడారికి పోయే దారులలో కూడా తనిఖీలు చేస్తారనమాట. అది తెచ్చుకునేది ఎవరు? మనం. అది తెచ్చుకునేది ఎవరు? ప్రవాసులు. అవునా? ప్రవాసులు మనమే కదా ఇతర దేశం నుంచి వచ్చి, ఎక్కడో ఇండియా నుంచి, బంగ్లాదేశ్ నుంచి, శ్రీలంక నుంచి, పాకిస్తాన్ నుంచి వచ్చి ఇక్కడ జీవనోపాధి కోసం వచ్చి తప్పు చేసుకుంది మనం కాబట్టి. అదే అంటారు కదా, కులం ఏదో అంటారు చూడు, ఒక్కడ చెడ్డోడు అయితే ఊరంతా చెడ్డదవుతుందంట. ఒక్కడు ఏ ఊరు అనేది అంటే నాది పలానా ఊరు చెడ్డ పని చేసిన తర్వాత ఏ ఊరు అనేది అంటే నాది ఈ ఊరు అంటానే వాడు చేసిన ఒక్క తప్పుకి ఊరు మొత్తం చెడు అయిపోతుంది అన్నమాట. అట్టగా మన ఇండియన్స్ చేసిన కొందరి వాళ్ళ దురాశతో చేసిన పనులకి ఇప్పుడు టోటల్గా ఇండియా అంటేనే తాగుడుబోతు దేశము. వీళ్ళకి భయం ఉండదు, ఏదైనా చేసుకుంటూ ఉంటారు. ఎవరేమైనా ఎట్టైనా బాని నేను బతికినా లేదా అనే తత్వంతో బతుకుతారు వీళ్ళు అని చెప్పి ఆలోచన వస్తుంది కదా ప్రతి దేశంలోకి. అట్టగానే ఇప్పుడు ప్రతి చోట ప్రతి ఏరియా చెక్కింగ్ మాత్రం భయంకరంగా జరుగుతుంది. డ్రైవర్ అన్నలు కనీసం నీళ్ళు తాగుతారు కదా, బాటలు చిన్న బాటలు తాగిన తర్వాత ఆ బాటలు కూడా బయట పారేసుకోమండి. ఏమంటే ఆ బాటలు చూసినా కానీ అదేనేమో మన వాళ్ళ తెలుగులో మోకాళ్ళ నుంచి చెవులు లేకి, చెవుల నుంచి ముక్కు లేకి, ముక్కుల నుంచి ఎక్కడెక్కడికో పోతుంది కదా తెలివితేటలు. బాటలతో నీళ్ళ బాటల్లో కూడా పెడతాను కదా దాన్ని. అదే మనం నిన్న మనం మాట్లాడుకున్న దాన్ని. అందుకే జాగ్రత్త పడు డ్రైవర్ అన్నలు కూడా. నేను ఎందుకంటే అన్నలు ఎవరైనా కానీ డ్రైవర్ అన్నలు ఇతర దేశంలో మనం వచ్చిన వాళ్ళు బతుకుదెరువు కోసం వచ్చినాం కాబట్టి నీళ్ళు తాగిండ్రు కదా బాటిల్ పూర్తిగా తాగేసి పక్క పోండి. ఎందుకంటే ఆ బాటిల్ కనిపిస్తే నాపుతాడు, నువ్వు చేయలే తప్పు, అది అందరికీ తెలుసు, దేవుడు తెలుసు, నీకు తెలుసు. కానీ అదేనేమో అనే ఆలోచన వచ్చేటట్టుగా క్రియేట్ చేసిండ్రు కదా ఇక్కడ ప్రవాసులు వచ్చి ఇక్కడ క్రియేట్ చేసిండ్రు కదా. అందుకే జాగ్రత్త పడి ఇటు ఎప్పుడే నీళ్ళు అయినా కానీ ఆ బాటిల్ బయట పారేసిపోండి. ఇస్బాలా ఉంటాయి కదా, ఇస్బాలా పారేసిపోండి అంతే.